రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ప్రజలు నిరుద్యోగులు ఇతర రాష్ట్రాలకు వలస వెళ్లే పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో నెలకొందని తెలుగుదేశం పార్టీ నాయకులు సూరపనేని చిన్ని పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద మీడియాతో మాట్లాడుతూ ఏప్రిల్ నాలుగో తేదీన కొవ్వూరు పట్టణంలో జరగనున్న మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజాగళం యాత్రను జయప్రదం చేయాలని కోరారు. హెలిప్యాడ్ వద్ద నుంచి బైక్ ర్యాలీతో చంద్రబాబు నాయుడుకు స్వాగతం పలకాలని తెలియజేశారు.
రేపు ఏప్రిల్ నాలుగో తారీఖున సాయంకాలం మరి మూడు గంటలకి చంద్రబాబు నాయుడు గారు విజయవిహార్ సెంటర్కి వచ్చేస్తారు. మరి కొవ్వూరు ఏదైతే దెమ్మేరు రోడ్లో ఉన్న మరి కొవ్వూరు అవుట్కట్స్లో మరి మట్టేవాళ్ళ రైస్ మిల్ హెలిప్యాడ్ ఏర్పాటు జరిగింది. ఆ హెలిప్యాడ్ నుంచి పెద్ద ఎత్తున ర్యాలీతో రెండు వేల బైక్స్తో మరి ఆయనకి పెద్ద ఎత్తున మరి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా స్వాగతం చెప్పడం. మరి ఈ మీటింగు మరి మూడు నుంచి నాలుగు గంటల మధ్యలో స్టార్ట్ అవుతాం. అదేవిధంగా ఆ మీటింగ్ అనంతరం కూడా పెద్ద ఎత్తున మరి దాదాపుగా యాభై వేల మందిని ఈ మీటింగ్కి మరి కార్యకర్తలు నాయకులు వచ్చే విధంగా మరి ఇక్కడంతా కూడా తెలుగుదేశం పార్టీ ప్లాన్ చేయటం, నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ నలుమూల నుంచి కూడా ప్లాన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మీటింగ్ సక్సెస్కి ఏ విధమైన చర్యలు తీసుకోవాలో అవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పెద్ద ఎత్తున మరి ఈ రోజున ప్రజల్లో కూడా స్పందన కనిపిస్తుంది. ఎందుకంటే ప్రజలు స్వచ్ఛందంగా వచ్చే పరిస్థితి ఉంది. ఈ అరాచక పాలన అంతమొందించాలనే ఉద్దేశంతో మరి ప్రజల్లో కూడా పెద్ద ఎత్తున స్పందన కనిపిస్తుంది. అందుకని మాకు ఎటువంటి డౌట్ లేదు, పెద్ద ఎత్తున ఈ మీటింగ్ సక్సెస్ చేయటం. అదేవిధంగా మీటింగ్ అనంతరం చంద్రబాబు నాయుడు గారిని మరి ఏదైతే గోపాలపురం నియోజకవర్గంలో ఉన్న మీటింగ్ కూడా ఇక్కడ ఉన్న నాయకులు కార్యకర్తలందరూ కూడా ఆయన తీసుకుని ఆ కార్యక్రమం కూడా వెళ్ళేటట్లు మరి రోడ్ మ్యాప్ పార్టీ నిర్ణయించింది. ఆ మ్యాప్ ప్రకారం అందరూ కూడా పెద్ద ఎత్తున ఆయన కూడా వెహికల్స్ ఫాలో అయ్యి ఆయన్ని గోపాలపురం నియోజకవర్గం వరకు మరి తీసుకెళ్లే విధంగా మరి కార్యాచరణ అంతా కూడా తెలుగుదేశం పార్టీ కొవ్వూరు నియోజకవర్గం పెద్ద ఎత్తున దీన్ని ప్రణాళిక చేసింది. ఈ మీటింగ్ తప్పకుండా అందరూ కూడా సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం.
చంద్రబాబు గారు కొవ్వూరు పట్టణానికి విచ్చేస్తున్నారు. మరి తెలుగుదేశం పార్టీ అంటే ఎస్సీ, బీసీ, ఎస్టీ మైనార్టీలకి సంబంధించిన పార్టీ. తెలుగుదేశం పునాదులు అనేటప్పటికీ ఎస్సీలు, బీసీలు ఎక్కువ మంది పార్టీకి పునాదులు లాంటి వాళ్ళు. మరి చంద్రబాబు గారు తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాలుగా ఎంతో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది. వారి అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉన్నది. అందువల్ల తెలుగుదేశం పార్టీ వెనక దళితులు, ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, మైనార్టీలంతా తెలుగుదేశం పార్టీ వెనకున్నారు. ఈ కార్యక్రమాన్ని మరి ఎక్కువ సంఖ్యలో వాడవాడలా కూడా ఎక్కువ సంఖ్యలో హాజరై చంద్రబాబు గారు వచ్చే ఈ కార్యక్రమానికి, ప్రజాగళం కార్యక్రమానికి కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేయవలసిందిగా మేమంతా కూడా ప్రజలను కోరుకుంటున్నాం.
పేరు పసలపూడి హరిబాబు, తెలుగు యువత ప్రధాన కార్యదర్శి. రేపు చంద్రబాబు నాయుడు గారు వచ్చే ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అభిమానులు అందరూ కూడా వచ్చి చంద్రబాబు నాయుడు గారి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఈ రాష్ట్రంలో జరుగుతున్న జగన్మోహన్ రెడ్డి చేసే దుర్మార్గ పాలన తరిమి కొట్టాలంటే మళ్ళీ మనందరం కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరచాలి. అలాగే తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ముగ్గురు కూడా మ- నా కార్యకర్తలందరూ కూడా కలిసికట్టుగా వచ్చి తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలి, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.